మా ఇంటి దగ్గర అయితే మూడు నాలుగు రోజుల సంది వర్షం పడుతూనే ఉంది. ఈ వర్షానికి బట్టలు వేసుడు తీసుడు వేసుడు తీసుడుతోనే సరిపోతుంది, అస్సలు ఆరుతూనే లేవు. పైగా ముక్క వాసన కూడా వస్తున్నాయి. అయితే మా ఇంటి వెనకాల గ్రీనరీ ఉంది. ఎప్పుడు చూసినా ఇక్కడ వృద్ధ దంపతులు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆకుకూరలను పండిస్తారనమాట. వాళ్ళు పండించి కట్ చేసి ఇక్కడ చుట్టుపక్కలనే అమ్ముకొని వాళ్ళు జీవి జీవనం జీవిస్తుంటారు అనమాట. అయితే నాకు వీళ్ళని చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వయసులో కూడా ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళది వాళ్ళు ఉంటున్నారు కాబట్టి. అయితే నేను స్కూల్కి వెళ్ళా అని చెప్పాను కదా, వచ్చేటప్పుడు అయితే తడిచిపోయినాం మేము, మొత్తం వర్షం చాలా ఎక్కువ అయిపోయిందనమాట. అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయి మా పిల్లల కోసం అయితే ఈ చల్ల చల్లని వాతావరణంలో నేను వేడి వేడి పునుగులు అయితే వేస్తున్నాను. ఈ పునుగులు వేసినప్పుడు అయితే మొత్తం అతుకుపోయినాయి, వస్తాయా రావా వస్తాయా రావా అనుకున్నాను. కానీ కొంచెం వేగినప్పటికీ అవి మొత్తం అయితే విడిపోయినాయి అనమాట. అమ్మయ్య పర్లేదు తినేలాగైతే ఉన్నాయి అని అనుకున్నాను. ఇట్లా మా పిల్లలకైతే ఈ ఈ పునుగులతో టమాటా చట్నీని అయితే ప్రిపేర్ చేశాను. ఇలా ప్రిపేర్ చేసి మా పిల్లలకైతే పెట్టేద్దాం అనేసి అనుకున్నాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంతో తిన్నారు. ఈ చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది కాబట్టి. అయితే ఇట్లా ఈ కాంబినేషను అయితే చాలా చాలా నచ్చింది, ఈ టమాటా చట్నీ విత్ పునుగులు. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.